హాయ్ హాయ్ హలో అండి, welcome to my channel Uma Sandhani daily vlogs. నా ఛానల్ని అయితే చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, సరేనా? నేనైతే ఇక ఈరోజు అయితే వీడియో వచ్చేసి నేనైతే ఇవి పెసలు, బొబ్బలు, ఇంకా శనగలు, శనగల్లో ఇంకా వేరే దొడ్డు కాబూలీ చెనియా అంటారు కదా, అవి కూడా 4 అయితే ఇట్లా నానబెట్టి, ఇంకో ఇవి కాబూలీ చెనియా అంటారు. ఇవి అయితే వాటర్లో నానబెడితే పెద్ద పెద్దగా అవుతాయి. వాటర్లో నానబెట్టిన తర్వాత పెద్దగా అవుతాయి. ఓన్లీ ఇవేవి కలపకుండా కూడా వీటితో కూడా కర్రీ చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఓన్లీ అవిటితో మాత్రమే. ఇవైతే ఇంకా నేను మొత్తం ఇట్లా మిక్సీ చేసి పెట్టుకుంటా తెచ్చుకొని అయితే. ఇవైతే అనుములు అంటారు కదా, తెలిసే ఉంటుంది. వీటిని అయితే నేను ఇట్లా పురుగు కాకుండా దొడ్డుప్పు కలిపి పెట్టుకున్న. కలిపి పెట్టుకుంటే అయితే పురుగు అయితే కాదండి. ఇంకా వీటిని అయితే నానబెట్టి నైట్ మొత్తం నానబెట్టి పొద్దున్న మొత్తం అవి బట్టలా కట్టి పెట్టినామనుకో పెద్ద పెద్దగా మొలకలు అయితే వస్తాయి. పొద్దున్న లేచి ఆ పొట్టు తీసి కూర చేసుకోవచ్చు. ఇవైతే ఇంకా మొత్తం అయితే ఇట్లా నేను అల్లగల్లగా తెచ్చుకుంటా. ఇవైతే మొత్తం అల్లగల్లగా తెచ్చుకొని ఇంకా అన్నీ మిక్స్ చేసి డబ్బాలు అయితే స్టోరేజ్ చేసి పెట్టుకుంటా. ఇంకా కొన్ని కొన్ని అప్పుడప్పుడు కావాలన్నప్పుడు ఒక కప్పు తీసుకొని నానబెట్టుకొని కర్రీ అయితే వేసుకుంటా. ఇంకా నానబెట్టి నేనైతే నిన్న నైట్ అయితే ఇట్లా నానబెట్టి పెట్టిన మీకు చూపించడానికి. నానబెట్టిన తర్వాత అయితే ఇట్లుంటాయి. నేను మొలక చేయలేను, మొలక వేయకుండానే ఓన్లీ నానబెట్టి చూపిస్తున్నా మీకైతే. పెసలు అయితే చిన్న చిన్నగా అసలు బట్టలు కట్టక ముందుకే చిన్న చిన్నగా మొలకలు అయితే వస్తాయి. పెసలకు తొందరగా మొలకలు వస్తాయి, నానబెట్టిన దగ్గరనే మొలకలు వస్తాయి, బట్టలు కట్టకపోయినా కూడా. చూడండి, ఇగో ఇక్కడైతే చిన్నగా మొలకెళ్తుంది. అగో అక్కడ పగిలి అవి అయితే మొలకలు వస్తాయి. ఇవైతే పిల్లలకు కానీ మనకు కానీ వీటిలల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మనం కర్రీ వేసుకొని చపాతీలోకి తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. కర్రీ అయితే చాలా మంచిది, మొలకలు చేసుకొని తింటే ఇంకా మంచిది. పిల్లలు అయితే తినరు కాబట్టి ఏం చేయాలంటే కొంచెం అట్లా నానబెట్టి పెట్టుకొని లైట్గా ఆల్రెడీ నానే ఉంటాయి కదా, కొంచెం అంత ఆయిల్ వేసి ఆనియన్స్, 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు అవి వేసి అయితే కొంచెం ఫ్రై చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నేనైతే వేస్తా, కర్రీ వేస్తాం. నేనైతే పిల్లలు అయితే కర్రీ బాగానే ఇష్టంగానే తింటారు. ఎప్పుడన్నా నేను అట్లా ఫ్రై చేసి ఇస్తా, మంచిగానే తింటారు మా దగ్గర అయితే. మీరు కూడా అట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. కర్రీ వేయకపోతే, కర్రీ తినకపోతే అట్లా వేయండి, అట్లా కర్రీ తింటే కర్రీ వేయండి, సరేనా? బాగుంటుంది, ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు మా దగ్గర అయితే మేమైతే కంపల్సరీ ఎక్కువ వీటిని అయితే తింటాము. మొత్తం ఇట్లా నానబెట్టుకొని శనగలు.